శ్రీ గురుభ్యో నమః. Agnyanam nunchi gyanam వైపు నడిపించి జీవితానికి ఓ అర్థం కల్పించే గురువుని పూజించే రోజు ఆషాఢ పూర్ణిమ, జూలై 3వ తేదీ గురు పౌర్ణమిగాను పిలిచే ఈ తిథి నాడే ఆది గురువైన వ్యాస మహర్షి జన్మించాడని అంటారు. ఈ రోజున గురువులను భక్తి శ్రద్ధలతో పూజిస్తే త్రిమూర్తులను సేవించినట్లేనని పురాణాలు చెబుతున్నాయి. గురువు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కలగలిసిన త్రిమూర్తి స్వరూపం. గు అంటే అంధకారం, అజ్ఞానమని, రువు అంటే నిరోధించడం, నశింపజేయడం అని అర్థం. అంటే గురువు అజ్ఞానమని అంధకారాన్ని నశింపజేసి వెలుగు వైపు నడిపిస్తాడు.